పిల్లల సంరక్షణ పేరుతో, శ్రద్ధ పేరుతో మనం చేసే కొన్ని పనులు పిల్లలపై దుష్ప్రభావాలు చూపుతాయి. పసిపిల్లల సంరక్షణ విషయంలో చేయకూడని మరియు చేయాల్సిన పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో పసిబిడ్డ ఉంటే అందరి దృష్టి అంతా చిన్నారిపైనే ఉంటుంది. వాళ్ళు ఏడ్చినా, దగ్గినా, తుమ్మినా, ఆఖరికి నవ్వినా అందరూ పొగబడుతూ ఉంటారు. చిన్నారుల ఆరోగ్యం, ఎదుగుదల బాగుండాలని ఎనలేని శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. పసిపిల్లలకు స్పెషల్ కేర్ తీసుకోవడం మంచిదే. కానీ పిల్లల సంరక్షణ పేరుతో, శ్రద్ధ పేరుతో మనం చేసే కొన్ని పనులు పిల్లలపై దుష్ప్రభావాలు చూపుతాయి. కొంతమంది పిల్లల ముక్కులో నూనె పోస్తూ ఉంటారు. చిన్నారికి చలిగా ఉన్నప్పుడు, జలుబు చేసినప్పుడు, స్నానం చేయించేటప్పుడు ముక్కులో, చెవిలో నూనె వేస్తుంటారు. ఇది చాలా ప్రమాదకరమని వైద్యులు చెబుతున్నారు. పసిపిల్లల ముక్కు, చెవులు శుభ్రం చేయడానికి ఇయర్ బడ్స్ వాడుతూ ఉంటారు. ఇవి చిన్నారుల లోపల చర్మాన్ని దెబ్బతీస్తాయి. దీని కారణంగా ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదం ఉంది.
నార్మల్ డెలివరీ అయినా ఆపరేషన్ అయినా ఏ పుట్టు పిల్లలైనా ఫస్ట్గా తల్లిపాలు పట్టేయడం ఇంపార్టెంట్. అవి కూడా ఫస్ట్ రోజు వస్తాయి, సెకండ్ రోజు వస్తాయి, థర్డ్ రోజు వస్తాయి అనేది ఇంపార్టెంట్ కాదు. మనం పిల్లలకి పాలు పట్టిస్తేనే తల్లులకు కూడా పాల ఉత్పత్తి అనేది పెరుగుతుంది. ఎంత మంచిగా పాలు పట్టిస్తే పిల్లలకంతా రక్తంలో షుగర్ మెయింటైన్ అవ్వడం కానీ, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడం కానీ నివారిస్తుంది. ప్లస్ వెచ్చగా ఉంచుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఏంటి అంటే మెయిన్గా చలి ఉన్నా ఎండకున్నా పిల్లలు చల్లగా అయినా కూడా ఇబ్బంది అవుతుంది. జ్వరం వస్తే ఏమైనా ఉంటాయి కానీ చలి వస్తే మాత్రం చాలా కష్టం మళ్ళీ పిల్లల్ని రక్షించడానికి. అదొకటి మెయిన్గా పాలు అనేది పట్టేయడం ఇంపార్టెంట్. ఇక్కడ ఏం చేస్తారు అంటే పిల్లలు నార్మల్గా పుట్టిన పిల్లలు ఒక రెండు నిమిషాలు చీకిస్తారు, వదిలేస్తారు. అది పద్ధతి కాదు. ఎందుకంటే ఫస్ట్ వచ్చే పాలు ఓన్లీ నీళ్లు, గ్లూకోజే మాత్రమే ఉంటాయి. తర్వాత వచ్చే పాలల్లనే ప్రోటీన్స్ కానీ ఫ్యాట్స్ కానీ ఉంటాయి. సో ఒకసారి పాలు పట్టించినప్పుడు ఒక అర్ధ గంట మీద పట్టిస్తేనే కడుపు నిండా పాలు ఉంటాయి. అట్లా పట్టిస్తేనే వాళ్ళకి మూత్రం మంచిగా వస్తుంది, బరువు అనేది పెరుగుతారు. ఇప్పుడు బరువు పెరిగే లక్షణాలు ఏంటి అంటే ఒక ఇరవై నిమిషాలు పాలు పట్టించిన తర్వాత ఒక రెండు గంటలు పడుకుంటున్నారు, మూత్రం మంచిగా వస్తుంది అంటే ఆ రెండు లక్షణాలు ఉంటే బరువు మంచి పెరుగుతున్నట్టు ఇబ్బంది. ప్లస్ పుట్టిన పిల్లలు ఫస్ట్ ఇరవై నాలుగు గంటల లోపు మోషన్ పోయిందా లేదా అనేది చూసుకోవాలి. ప్లస్ నలభై ఎనిమిది గంటల వరకు మూత్రం పోయిందా లేదా అనేది చూసుకోవాలి. ఆ రెండు మంచిగా ఉండి పాలు మంచిగా పట్టిస్తే మాత్రం ఏ రకమైన ఇబ్బందులు అయితే ఉండవు. కానీ ప్రతి పుట్టిన పిల్లలకైతే పుట్టిన తర్వాత పుట్టు టీకాలు అనేవి వేస్తారు. పుట్టు టీకాలు వేసినాక ఇరవై నాలుగు గంటల వరకు జ్వరం వచ్చేది కామన్. లేదు అవి వేయకున్నా కూడా జ్వరం వస్తుంది అంటే మాత్రం మేము పిల్లల డాక్టర్లను చూస్తాం. అంటే తల్లులకి ఏమన్నా రక్తంలో ఇన్ఫెక్షన్ ఉన్నా, మూత్రంలో ఇన్ఫెక్షన్స్ ఉన్నా, లేదా లాస్ట్ మూడు నెలల జ్వరం ఉన్నా కానీ వాళ్ళకందరికీ మేము పిల్లలకు పిల్లలకు రక్తంలో ఏమైనా ఇన్ఫెక్షన్ సోకిందా లేదా అనేది చూస్తాం. కళ్ళం కాడికి పచ్చగా ఉంటే మనం ఏం చేసేది లేదు. ఎందుకంటే పసిరికలు అనేటివి తల నుంచి కాళ్ళ వరకు సోకుతాయి. సో మనం ఎంత మంచిగా పాలు పట్టిస్తే మూత్రంలో మోషన్లు అనేటివి అవి ఆటోమేటిక్గా బయటికి వస్తాయి.
లేదు అప్పటికీ ఉంది అంటే మేము ప్రతిరోజు తల్లి పక్క రౌండ్స్ చేస్తాం. అక్కడ ఏమన్నా అనిపిస్తే మాత్రం మేము ఇక్కడ పసిరికల కొరకు పెట్టేస్తాం. లేదు అంటే తల్లి మంచిగా వెచ్చగా ఉంచుకొని ప్రతి రెండు గంటలకు ఒకసారి పాలు తాగిచ్చి నీట్గా ఉంచుకుంటే ఏ రకమైన ఇన్ఫెక్షన్స్ రావు. ప్లస్ బొడ్డు ఊడిన తర్వాత ఆ పౌడర్లు, నూనె చల్లడం ఇవన్నీ చేస్తూ ఉంటారు పిల్లలు, అవి చేయొద్దు. కండ్లలో కాటికలు పెట్టొద్దు. చెవులో నీరు కానీ నీరు దార కానీ నూనె కానీ ఏం పోయరాదు. ఇవన్నీ లక్షణాలు మంచిగా జాగ్రత్తగా చూసుకుంటే ఏ బిడ్డనైనా మీరు మంచిగా బరువు పెరిగేటట్టు చూసుకునే లక్షణాలు ఇవన్నీ. ఇంట్లో కొంతమందికి వేడి నీళ్ళ కొరకు పొగ పెడతారు కట్టెల పొయ్యి, అవన్నీ వాటికి కూడా దూరంగా ఉంచాల్సి వస్తుంది. అవి సాంబ్రాన్ని పెట్టకూడదు, కట్టెల పొయ్యి దూరంగా ఉంచాలి. అవి చేస్తే వాళ్ళకు ఆయాసం అనేది రాదు. వెచ్చగా ఉంచుకోవాలి. ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే వెచ్చగా ఉంచుకోవాలి. వెచ్చగా రూమ్ టెంపరేచర్ నార్మల్ మెయింటైన్ చేయాలి. ఆ పొగలు అనేటివి పెట్టకూడదు.